నమస్తే, T9 news కి స్వాగతం. జగిత్యాల MLA క్వార్టర్లో జగిత్యాల నియోజకవర్గం చెందిన 8 మంది గల్ఫ్ కార్మికులు గల్ఫ్ లో మరణించగా వారి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున 40 లక్షల రూపాయల విలువ గల ప్రొసీడింగ్ కాపీలను బాధిత కుటుంబ సభ్యులకు అందజేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్.
ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో సూద వినయ్ కుమార్ నరసింహపల్లె, గోట్ల కౌరయ్య కొల్వాయి గ్రామం బీర్పూర్ మండల్, ఎంబారి నర్సయ్య అల్లీపూర్ గ్రామం, తౌటు రామచంద్ర మన జగిత్యాల పట్టణంలోని మార్కెట్ వెనకాల ప్రాంతము, తునికి శేఖర్ కొత్తపేట గ్రామము, మంద్ర రాజశేఖర్ కొల్వాయి గ్రామము, సింగారపు గంగాధర్ జగిత్యాల గాంధీనగర్ ప్రాంతం, అదేవిధంగా కొత్తకొండ సాయికృష్ణ మన తీన్కాని ప్రాంతం నుంచి 8 మంది కూడా దురదృష్టవశాత్తు గల్ఫ్ దేశాల్లో చనిపోవడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని జగిత్యాల కేంద్రంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళడం అనేది దాదాపు ఒక 50 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. నాకున్న అవగాహనతోటి మన ప్రాంతం నుంచి అప్పుడు కాలువలు రాకముందు నీళ్లు లేని సందర్భంలో బొంబాయికి బతకపోయిన వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి పడవలల్లా మస్కట్ మీద నియోజకవర్గానికి సంబంధించి 8 మంది వివిధ కారణాల వల్ల గల్ఫ్ దేశాలలో మరణించిన సందర్భంలో 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఈరోజు వారి కుటుంబ సభ్యులకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో సూద వినయ్ కుమార్ నరసింహపల్లె, గోట్ల కౌరయ్య కొల్వాయి గ్రామం బీర్పూర్ మండల్, ఎంబారి నర్సయ్య అల్లీపూర్ గ్రామం, తౌటు రామచంద్ర మన జగిత్యాల పట్టణంలోని మార్కెట్ వెనకాల ప్రాంతము, తునికి శేఖర్ కొత్తపేట గ్రామము, మంద్ర రాజశేఖర్ కొల్వాయి గ్రామము, సింగారపు గంగాధర్ జగిత్యాల గాంధీనగర్ ప్రాంతం, అదేవిధంగా కొత్తకొండ సాయికృష్ణ మన తీన్కాని ప్రాంతం నుంచి 8 మంది కూడా దురదృష్టవశాత్తు గల్ఫ్ దేశాల్లో చనిపోవడం జరిగింది.
తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని జగిత్యాల కేంద్రంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళడం అనేది దాదాపు ఒక 50 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. నాకున్న అవగాహనతోటి మన ప్రాంతం నుంచి అప్పుడు కాలువలు రాకముందు నీళ్లు లేని సందర్భంలో బొంబాయికి బతకపోయిన వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి పడవలల్లా మస్కట్ మీద.
జగిత్యాల 8వ వార్డు గోత్రాల కాలనీకి మరి భూమి పూజ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన మల్లవ్వ తిరుమలయ్య గారికి, మరి వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఏఈ గారికి, మరి పద్మావతి గారికి, అలాగే గిరినాభూషణ మంగళ గారికి, మరి ఈ 8 వార్డుకు సంబంధించిన నాయకులందరికీ, మిగతా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారు కాబట్టే ఈ వార్డులో ఈ కల్వర్ట్ అనేది చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇళ్లలో నీళ్లు రావడం, ఇక్కడున్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, అట్లాగే అదంతా చూసి మరి ఎమ్మెల్యే గారు మరి ఇది పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. మరి ఇది పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా టౌన్లోకి మెర్జ్ అయిన ఊరు కాబట్టి, ఈ అనేది మొన్నగానే కొత్తగా 4-5 ఏళ్ల కిందట మెర్జ్ అయింది కాబట్టి అప్పటి నుంచి దీనికి రోడ్లు కానీ మోర్లు కానీ ఏవి కూడా లేవు. మరి ఎమ్మెల్యే గారు తొందరగా స్పందించి గతంలో కూడా 50 లక్షల వరకు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ జనరల్ ఫండ్ నుంచి 5 లక్షలు పెట్టి కల్వర్టు అనేది పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మొన్న కొత్తగా తీసుకున్న టీఎఫ్డిస్ నుంచి వెళ్ళి ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్. అవి ఇప్పుడు తొందరలో అవి కూడా తొందరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క 8వ వార్డు అనేది అసలు రూపురేఖలు లేకుండా ఉండేది, కానీ ఈ రూపురేఖలు తీసుకొచ్చింది ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ ఉన్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు కొద్ది ఇంకొంచెం సేవ తీసుకొని ఇంకా చేస్తే ఇంకా కూడా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు సీఎం గారి దగ్గరికి నేను వెళ్ళి ఈ 100 కోట్ల
తర్వాత ప్రొసీడింగ్.
ఓకే, సో అంటే సీఎం గారు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి. ఎందుకంటే ఆయన కూడా డెవలప్మెంట్ కోసం వచ్చారు కాబట్టి, ఏదైనా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఏ ఎమ్మెల్యే వెళ్ళి కూడా మాకు ఇది కావాలి సార్ అంటే డెఫినెట్గా మంచిగా రెస్పాండ్ అయ్యి మీరు ఏదంటే అది చేయండి, నా సహాయం తీసుకోండి, ఖచ్చితంగా చేస్తా, రాష్ట్రం మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటారు. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా పని చేసే ఉత్సాహం ఉండాలి. అది ఎవరైనా సరే ప్రజాప్రతినిధులకు పనిచేసే ఉత్సాహం ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ ఉన్నాయో ఇవి కూడా బాగుపడతాయి. ఎందుకంటే పని చేసే తత్వం మనలో ఉండాలి, పని చేస్తే ఖచ్చితంగా మంచిగా అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎమ్మెల్యే గారు కూడా ఇట్లాగే చొరవ తీసుకొని ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అంగన్వాడీ లేదని చెప్పారు, స్కూల్ లేదని చెప్పారు. అది కూడా ఎమ్మెల్యే గారు కూడా తొందరగా పని చేపిస్తారనే నమ్మకంతో ఆయనకు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.